సో గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో మనం భారతదేశంలో ఐరోపా వాళ్ళ వర్తక స్థావరాల గురించి చర్చించుకున్నాం. అందులో బ్రిటిష్ వాళ్ళది, ఫ్రెంచ్ వాళ్ళది చర్చించుకున్నాం. దానికి కంటిన్యూషన్గా ఇప్పుడండి భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన ఎలా జరిగింది అనే అంశం మీద ఇవాళ ఒక క్లాస్ అండి. సో ముందుగా ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ రెండు దశలుగా బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకు పూనుకుందండి. సో అందులో మొదటి దశ అండి, ఒకసారి చూద్దామండి. పదహారు వందల నుంచి పదిహేడు వందల డెబ్బై రెండు దాకా ఒక అంశం. రెండవ దశ పదిహేడు వందల డెబ్బై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు మధ్య. ఇలా ఈ రెండు దశల్లో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన ఎలా జరిగింది, అందులో ముందు అంశం మనకి కర్ణాటక యుద్ధాలు అన్న కాన్సెప్ట్ అండి. సో ఇంతకంటే ముందుగా వర్తకం కోసం వచ్చిన బ్రిటిష్ వాళ్ళకి భారతదేశంలో సామ్రాజ్య స్థాపనకు దోహదం చేసిన అంశాలు ఈ టాపిక్లో మనం చర్చించబోతున్నాం. అలాగే ఆ సమయానికి భారతదేశాన్ని పరిపాలిస్తున్న భారతీయుల్లో ఉన్న అనైక్యత ఏంటి, బ్రిటిష్ వాళ్ళకి ఎలాంటి అవకాశాలు దొరికాయి, అందులో మన భారతీయుల్లో ఉన్న లోపాలు ఏంటి, బ్రిటిష్ వాళ్ళు చిన్నగా వర్తకాన్ని వదిలి ఒకేసారి వాళ్ళు వర్తకాన్ని కూడా వదిలేయలేదండి. చిన్నగా వర్తకాన్ని వదిలి ఏ విధంగా రాజ్య అధికారంలోకి చొచ్చుకువచ్చారు, దానికి దారితీసిన అంశాలేంటి, అలాగే వాళ్ళు వచ్చిన తర్వాత భారతదేశంలో తీసుకొచ్చిన నూతన సంస్కరణలు ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకండి, పోలీస్ సంస్కరణలు, పరిపాలన సంస్కరణలు, అలాగే సాంఘిక సంస్కరణలు, అలాగే విద్యా విధానంలో సంస్కరణలు, ఇలాంటివన్నీ న్యాయ సంస్కరణలు, ఇలాంటివన్నీ భారతీయ ప్రజలకి వాళ్ళు ఒక సుపరిచితం చేసిపోయారు. సో అలాంటి దాంట్లో ముందుగా బ్రిటిష్ వాళ్ళకి ముందుగా చర్య తీసుకున్న అంశం ఏంటంటే ఈ కర్ణాటక యుద్ధాలు. ఈ కర్ణాటక యుద్ధాలు ఎవరెవరి మధ్య జరిగింది, ఎందుకు జరిగింది, బ్రిటిష్ వాళ్ళు సామ్రాజ్య స్థాపనకి ఏ విధంగా దోహదపడింది అని చర్చించుకునే ముందు ఇప్పుడు భారతదేశానికి వచ్చిన ఐరోపా వాళ్ళలో ఎవరెవరు ఎక్కువ కాలం పరిపాలించారు, తక్కువ కాలం పరిపాలించారు అనేది సూక్ష్మంగా కొన్ని చూద్దాం. సో అందులో ముందుగా అండి పోర్చుగీస్ వాళ్ళు ముందుగా వచ్చారు భారతదేశానికి వర్తకం కోసం. అలాగే చివరిగా వచ్చిన వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు భారతదేశానికి. అట్లనే భారతదేశాన్ని వదిలి ముందుగా వెళ్ళిపోయిన వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు, చివరిగా వెళ్ళిపోయిన వాళ్ళు పోర్చుగీస్ వాళ్ళు, ఎక్కువ కాలం పరిపాలించిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. భారతదేశంలో తక్కువ పరిపాలన చేసి తూర్పు దేశాలతో వ్యాపారం చేసిన వాళ్ళు డచ్ వాళ్ళు. కానీ వీళ్ళందరికీ వీళ్ళందరిలో బ్రిటిష్ వాళ్ళు ఒక ప్రత్యేకమైన, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు వర్తకంతో పాటు సామ్రాజ్య స్థాపనకి వాళ్ళ అనేక అనేక ప్రణాళికలు వేసుకొని భారతదేశంలో సామ్రాజ్య స్థాపన పునాది వేశారు. అలా ఎప్పటిదాకా ఉండిందంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా ఉంది. కాకపోతే ఇక్కడ ఒకటి చూపించానండి, సెవెంటీన్ సెవెంటీ త్రీ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ మధ్య ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనే ఒక కంపెనీ భారతదేశాన్ని పరిపాలిస్తుంది. ఆ కంపెనీ పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత అంతమైపోయి మనకి వైస్రాయల పరిపాలన అంటే నేరుగా బ్రిటన్ రాణి పరిపాలనలోకి రావడం జరిగింది. అలా ముందుగా వచ్చిన అంశంలో మనకి ఇప్పుడు ఈ కర్ణాటక యుద్ధాల గురించి చూస్తాం. ఈ కర్ణాటక యుద్ధాలు మూడు కర్ణాటక యుద్ధాలు జరుగుతాయి. సో ఇవి బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకి పునాది వేసిన అంశాలుగా ఇందులో మనం చేసుకున్నాం. ఎవరెవరు ఎందుకు కర్ణాటక యుద్ధాలు అని వీటిని ఎందుకు అంటారంటే కర్ణాటక ప్రాంతంలో జరిగాయి కాబట్టి కర్ణాటక యుద్ధాలు అని అంటారు. ఎవరెవరి మధ్య జరిగింది, ఎందుకు జరిగింది, సో వాళ్ళకి మనకు సంబంధం ఏంటి, ఇక్కడ భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళకి సహాయ సహకారాలు అందించిన వాళ్ళు ఎవరు, ఈ కర్ణాటక యుద్ధాల్లో బ్రిటిష్ వాళ్ళతో తలపడిన వాళ్ళు ఎవరు, అలాగే బ్రిటిష్ వాళ్ళకి మనకి జరిగిన యుద్ధాలు ఏంటి, ఈ ఈ ఈ యుద్ధాల వల్ల భారతీయ సామ్రాజ్యం ఏ విధంగా ముందుకెళ్ళింది, మన యొక్క బలహీనతలు బ్రిటిష్ వాళ్ళకి బలంగా ఉపయోగపడ్డాయి. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క బలహీనతలు బ్రిటిష్ వాళ్ళకి బలంగా ఉపయోగపడ్డాయి. ఆ బలాన్నే వాళ్ళు చిన్నగా ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క ప్రాంతాన్ని ఆక్రమించుకుని చివరికి భారతదేశాన్ని మొత్తాన్ని తన గుప్పెట్లోకి తీసుకోవడం అనేది ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. సో ఇవండి ఈ రోజు టాపిక్ ఉన్నది. సో వీడియో చూస్తున్న వాళ్ళు సార్స్ అండ్ మేడమ్స్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తూ ఉంటాయి. So all the best examination front of prepare అవుతున్న వాళ్ళకి. సో ఫారెస్ట్ ఆఫీసర్ కానీ అలాగే ఎండోమెంట్ ఆఫీసర్ కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ ఎగ్జామ్స్ వచ్చినా ఏ ఎగ్జామ్స్ వచ్చినా ఖచ్చితంగా జిఎస్ పేపర్లో హిస్టరీ పేపర్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ టాపిక్ నుంచి ఒకసారి చూడండి. నా కంటెంట్ నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.